భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య ఇటీవల జరిగిన యుద్ధం తర్వాత పాకిస్తాన్లోని kirana హిల్స్ వద్ద అణు కిరణాల లీక్ జరిగిందని వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం పొందుతున్నాయి. అయితే భారత వైమానిక దళం Director General of Air Operations Air Marshal A K Bharati ప్రకారం భారత వైమానిక దళం kirana హిల్స్ ప్రాంతాన్ని లక్ష్యంగా చేయలేదు. operation sindoor సమయంలో kirana హిల్స్పై దాడి జరగలేదని ఆయన స్పష్టం చేశారు. కానీ పాకిస్తాన్ ప్రాంతంలో అమెరికా యొక్క బీచ్క్రాఫ్ట్ బి మూడు ఐదు సున్నా ఏఎంఎస్ విమానం గమనించబడింది. ఈ విమానం అణు కిరణాల లీక్ను గుర్తించడానికి ఉపయోగించబడుతుంది. అయితే ఈ విమానం అక్కడ ఎందుకు ఉందో అధికారికంగా వెల్లడించలేదు. అయితే రేడియోధార్మిక లీక్ను తగ్గించే లక్ష్యంతో ఈజిప్టు వైమానిక దళ విమానం ఆరోపించిన సంఘటన జరిగిన కొద్దిసేపటికే పాకిస్తాన్కు బోరాన్ సరుకును ఎందుకు పంపిణీ చేసింది? వీటన్నింటినీ పాకిస్తాన్ ఎందుకు దాచిపెడుతోంది? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.